Presenting one more budget collection. And బడ్జెట్లోనే మనం నేను చాలా మంచి ఎక్స్క్లూజివ్ డిజైన్తో వచ్చానండి. Why I'm saying exclusive? Because of design. Design చూడండి, మనకి చాలా బాగుందండి. బాందిని ప్లస్ లోటస్ డిజైన్తో వచ్చింది. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా కంచి బోర్డర్. అండ్ డిజైన్ చూస్తే మనకి ఇది వచ్చి సన్ రైజ్ అండి. In sun rise and diamond కాన్సెప్ట్తో సారీ ఆల్ ఓవర్ కూడా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి Kanchi border along with floral డిజైన్తో శారీ ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇంకొక యాడెడ్ బ్యూటీ అండి, purple with pink colour combination. And పళ్ళు వచ్చేసరికి ఇంకా గ్రాండ్గా ఇక్కడ పళ్ళు ఇచ్చారండి, పోచంపల్లి పాల్ పళ్ళు in bandhani design. Contrast plain blouse with border and sari all over. And fabric చూస్తున్నారు కదండి మీరు, ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉందో. ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క లుక్. ఇవి వచ్చి మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, జర్నీస్కి కట్టుకొని వెళ్ళొచ్చండి. చాలా simple and classy unique look ఉన్నాయండి. బడ్జెట్లోనే చాలా మంచి యూనిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు.